జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కు అనధికారిక రాజకీయ సలహాదారుగా పనిచేస్తున్నది ఎవరు అని అంటే వయసులో పెద్దయినటువంటి ఆ కాపు పెద్ద మనిషి హరిరామ జోగయ్య గారు. పదే పదే పాపం చాలా ఏజ్డు, ప్రస్తుతానికి ఏం చేయడానికి కూడా ఉండదు, అందుకేనేమో పదే పదే లేఖలు రాసుకుంటూ వస్తున్నారు. పవన్ కళ్యాణ్ మీద అభిమానాన్ని ప్రేమను చాటుకుంటూ పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని ఆయన కీర్తించుకుంటూ లేఖలు రాసుకుంటూ రాసుకుంటూ వస్తున్నారు. చివరికి తాజాగా రాసిన లేఖ కూడా చూసిన తర్వాత ఇంతకు ఆయన పవన్ కళ్యాణ్ను పొగుడుతున్నాడా, ఇరికిస్తున్నాడా, తిడుతున్నాడా, పవన్ కళ్యాణ్ మీద ఒత్తిడి తీసుకొని వస్తున్నాడా, పవన్ కళ్యాణ్ ఎటు కాకుండా చే చేద్దామని చెప్పి ఏమైనా తలంపుతో ఉన్నారా అనే అనుమానాలు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లోనే స్టార్ట్ అయ్యాయి. ఎందుకని ఇప్పటికే ఒక చర్చ జరుగుతోంది, పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ఇస్తారు, ఎన్ని సీట్లలో పోటీ చేసే పరిస్థితి వస్తుంది, కనీసం గౌరవప్రదమైన సీట్లు ఇస్తారా లేదా అని. మరొకవైపు ఇరవైకి పరిమితం చేస్తారని, పద్దెనిమిదికి పరిమితం చేస్తారని, ఇరవై ఐదుకు మించి ఇవ్వరని డిస్కషన్ జరుగుతూ ఉన్నాయి. అండ్ వాళ్ళ సామాజిక వర్గంలో కూడా వీలైనన్ని ఎక్కువ సీట్లు రాకపోతే అధికారంలో షేరింగ్ అనేది ఉండదు, ఫలితాలు వచ్చిన తర్వాత చంద్రబాబును నమ్మే పరిస్థితి ఉండదు అని చెప్పి వాళ్ళ సామాజిక వర్గంలో కూడా ఒక చర్చ జరుగుతూ ఉన్న వేళ ఈయన మరొక లేఖ రాసి యాభై మంది ఖచ్చితంగా జనసేన నుంచి పోటీ చేయాలి, మీరు వెనక్కి తగ్గద్దు అని యాభై నియోజకవర్గాల పేర్లు రాశారు. ఆ యాభై నియోజకవర్గాల నుంచి ఎవరెక్కడ పోటీ చేయాలో పేర్లు కూడా ప్రకటించారు. జనసేన యాభై చోట్ల పోటీ చేయాలి, ఈ యాభై చోట్ల అదిగో వీళ్ళు వీళ్ళు పోటీ చేయాలి అని. ఇప్పటికే పవన్ కళ్యాణ్ పాపం అటు చంద్రబాబు దగ్గర కక్కలేక, ఇటు వీళ్ళ అభిమానుల దగ్గర మింగలేక నానా కష్టాలు పడుతున్నారు. ఎన్నికి పరిమితం అవుతారో తెలియక. ఇప్పుడు ఇంకా నియోజకవర్గాల పేర్లతో సహా ఈయన నాయకులను కూడా తెనాలి నుంచి ఖచ్చితంగా నాదెండ్ల మనోహర్ పోటీ చేయాలి అని. ఇంకా చివరికి ఈయన ప్రకటించిన యాభై నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్ అశోక్ గజపతిరాజు గారిది విజయనగరం సీటు కూడా ఉంది. అక్కడ ఒక కాపు నాయకుడు అట, ఏం పేరు, గరానా అయ్యలో ఏదో ఉంది, ఆయనకు ఆ సీటు ఇవ్వాలి అని, ఆయన కాపు నాయకత్వం ఎక్కువగా ఉండాలి అని మొత్తం గోదావరి జిల్లాలో సగానికి పైగా రాసేశాడు సీట్లు పేర్లు. ఈ మొత్తం వీళ్ళే పోటీ చేయాలని. అంటే ఇప్పుడు ఏంది, పవన్ కళ్యాణ్ అన్ని నియోజకవర్గాలను కనుక సాధించుకొని రాలేకపోతే, తద్వారా పవన్ కళ్యాణ్ ఆశించలేని సీట్లలో పోటీ చేయలేకపోతే ఇప్పుడు ఆ సామాజిక వర్గం తన వెంట నడవద్దనా? ఇప్పుడు హరిరామ జోగయ్య గారు ఏ నియోజకవర్గంలో ఎవరు పోటీ చేయాలని చెప్పి ఆ లిస్టు కూడా ప్రకటిస్తే, అంటే అక్కడ టికెట్ ఆశిస్తున్న వాళ్ళు, ఈ లిస్టు ద్వారా మరింత ఎనర్జీ కూడగట్టుకున్న వాళ్ళు, పవన్ కళ్యాణ్ కనుక జనసేన నుంచి ఆ సీట్లు సంపాదించలేకపోతే వాళ్ళు ఇండిపెండెంట్గా పోటీ చేయాలా, వాళ్ళు రెబల్గా పోటీ చేయాలా ఏంటి? ఇప్పుడు కీలకమైన సమయంలో పవన్ కళ్యాణ్ మీద ఈ విధంగా ఒత్తిడి తీసుకురావడం ఏంటి? పవన్ కళ్యాణ్ ఈ విధంగా కార్నర్ చేయడం ఏంటి? ఇంతకీ ఇరికిస్తున్నాడా పవన్ కళ్యాణ్, లేకుంటే కాపాడుతున్నాడా రాజకీయంగా? అర్థం కావట్లేదు అని కరుడుగట్టిన పవన్ కళ్యాణ్ అభిమానులు కూడా కరుడుగట్టిన అభిమానులు కూడా ఈ అంశం మీద చర్చించుకుంటూ ఉన్నారు పాపం.